ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది Rajuyadav? బాగుందా? హీరో యాక్టింగ్ ఎలా ఉందన్న? getup srinu యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుందన్న, బాగుంది.
సినిమా ఇట్టా ఎలా ఉందమ్మా? మూవీ ఎలా ఉంది? Rajuyadav movie ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుందా? హీరో యాక్టింగ్ ఎలా ఉంది? మన బాగా చేశాడా?
బాగా చేస్తాను.
ఫైట్లు ఎలా అనిపించినాయి?
పర్వాలేదు అన్న, బాగానే ఉంది.
బాగానే ఉందా?
అయిపోయింది.
అన్న ఎలా ఉందన్న Rajuyadav?
బాగుందన్న, ఒక మంచి కామెడీ, ఒక ఫీల్ అండ్ గుడ్ మూవీ అన్నమాట. ఒక
కమల్ హాసన్ అనే పేరుకి నిజంగా నిదర్శనం అనుకోవాలా. ఒక బాల్ మొహానికి తగిలితే ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇలాగే ఆగిపోతాడనమాట. Excellent movie. Sudheer గారు ఎలాగైతే హీరోగా నిలబడ్డారో జబర్దస్త్ వదిలేసి, getup srinu కూడా ఈ సినిమాతో పెద్ద హీరో అయిపోతాడు. ఎక్సలెంట్ కామెడీ తెలుసా. కాన్సెప్ట్ నిజంగా కమల్ హాసన్ అనే పేరు ఊరికే రాలేదు. అసలు హనుమాన్లో ఎలాగైతే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారో ఈ సినిమా కూడా ఒక రేంజ్లో ఉందన్న. నిజంగా getup srinu ఈ సినిమాతో పెద్ద హీరో అయిపోతాడు.
అంటే సుధీర్ కన్నా బాగా చేసిండు అన్న యాక్టింగ్.
ఎక్సలెంట్. సుధీర్ పనికిరాడన్న getup srinu ముందర. నిజంగా బ్రహ్మానందం తర్వాత ఆ రేంజ్ యాక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే getup srinu.
అలా మనోడు కామెడియన్ కాబట్టి కామెడీగా అయితే బాగా పండించాడు. ఎమోషన్ సీన్స్లో కూడా ఆయన యాక్టింగ్ కూడా బాగుంది. బట్ లేదన్న, ఇందులో ఎవరిని కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు.
అంటే సుధీర్ కన్నా బెటర్ చేసిండు అన్న.
సుధీర్ సుధీరే, మనోడు మనోడే.
చాలా అద్భుతంగా ఉంది. ఒక జబర్దస్త్ ఫీల్ నుంచి వచ్చామన్నమాట. ఇంటర్వెల్ వరకు జబర్దస్త్ లాగే ఉంటుంది. ఇంటర్వెల్ నుంచి అసలు ఫుల్ ఫ్యామిలీ సెంటిమెంట్ అనమాట. అన్న ఇరగదీశాడు అనమాట.
బాల్ తగిలిన తర్వాత నవ్వడం, అది ఎమోషన్ సీన్స్లో కూడా మనం నవ్వుకోవడం, అది చాలా అంటే బాగా అనిపించింది. బట్ నవ్వుతాం, బట్ అదే సెకండ్ హాఫ్లో ఎమోషన్ కూడా ఫీల్ అవుతాం. సో ఓవరాల్గా నాకు అనిపించింది ఏంటంటే గొప్ప సినిమా, ఒక బ్లాక్ బస్టర్ మూవీ చెప్పాలంటే మనోడు కెరియర్కి హెల్ప్ అయ్యే సినిమా, గుడ్ మూవీ అంతే.
getup srinu అన్న అయితే మామూలు గిరిగా తీయలేదు. అబ్బాబా ఏమన్నా ఉందా సినిమా? ఇప్పుడు ఏమన్నా చూపించిండు ఆ సినిమాలో, ఒక్కొక్క కాన్సెప్ట్, ఒక థ్రిల్లింగ్, అబాబాబాబా కామెడీ, మెంటల్ ఎక్కిచ్చేసిండు సినిమాలో తెలుసా.
మన getup srinu ఎప్పుడు కమలాసన్తో పోలుస్తారు కదా, అంత రేంజ్లో చేసిండు అన్న.
అదే చెప్తున్నాను కదా, నవరసాలు పండించాడు సినిమాలో అయితే చాలా బాగా యాక్టింగ్ చేశాడు మనోడు. యాక్టర్ నేను చెప్తున్నాను కదా, బెస్ట్ యాక్టరే. బట్ మనోడికి సరైన సినిమా పెడితే అది గొప్ప స్టార్ అవుతాడు.
getup srinu అసలు ఆ యాక్టింగ్ చూస్తా ఉంటే ఒక గ్రౌండ్లో ఒక సీన్ ఉంటుంది అన్న, కింద పడి దొల్లతా ఉంటాడు సట్ట చింపేసి, నరాలు చిట్లిపోతాయి. ఆ రేంజ్లో ఉంది సినిమా.